పెద్దపల్లి తహసీల్దార్ కార్యాలయంలో భూమి సర్వే నిమిత్తం లంచం తీసుకున్న కేసులో ఇద్దరు సర్వేయర్లను అవినీతి నిరోధక శాఖ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఈ ఘటనకు సంబంధించి ఏసీబీ డీఎస్పీ విజయ్ కుమార్ వెల్లడించిన వివరాల ప్రకారం, మండల సర్వేయర్ సునీల్ మరియు private surveyor K Rajender Reddy కలిసి ఒక ఫిర్యాదుదారుడి నుంచి సర్వే రిపోర్ట్ ఇచ్చేందుకు ఇరవై వేలు డిమాండ్ చేశారు. తర్వాత ఫిర్యాదుదారుడు కోరగా ఆ మొత్తాన్ని పదివేలకు తగ్గించారు. ఫిర్యాదుదారుడు ఆ డబ్బును ప్రైవేట్ సర్వేయర్ రాజేందర్ రెడ్డికి ఫోన్పే ద్వారా పంపించగా, ఆ తర్వాత రాజేందర్ రెడ్డి ఆ మొత్తాన్ని మండల సర్వేయర్ సునీల్కు బదిలీ చేశారు. సమాచారం అందుకున్న ఏసీబీ అధికారులు లంచం తీసుకున్నందుకు ఇద్దరు సర్వేయర్లను పట్టుకున్నారు. ఇది వారి అధికారిక విధులకు విరుద్ధమని, అవినీతి కార్యకలాపంగా పరిగణించబడుతుందని ఏసీబీ డీఎస్పీ తెలిపారు. అవసరమైన అనుమతులు పొందిన తర్వాత ఈ ఇద్దరిపై కేసు నమోదు చేసి అరెస్టు చేసినట్లు తెలిపారు. వారిని త్వరలో కోర్టులో హాజరుపరచనున్నట్లు తెలిపారు. ఈ కేసును నిరూపించడానికి ఆడియో, వీడియో రికార్డింగ్లతో పాటు ఫోన్పే లావాదేవీల రికార్డులు కూడా తమ వద్ద ఉన్నాయని ఏసీబీ డీఎస్పీ విజయ్ కుమార్ స్పష్టం చేశారు. ఈ ఘటనతో తహసీల్దార్ కార్యాలయంలో ఒక్కసారిగా
నమస్తే అండి, నేను విజయ్ కుమార్, డిఎస్పి ఏసీబీ కరీంనగర్. ఈరోజు యాక్చువల్గా ఇది లాస్ట్ మంతే లాస్ట్ మంతే అయింది. పి సునీల్ అనేసి mandal surveyor and private surveyor K Rajender Reddy, వీళ్ళిద్దరు కలిసి యాక్చువల్ ఒక సర్వే రిపోర్ట్ ఇవ్వడానికి కోసము ట్వంటీ థౌజండ్ కంప్లైంట్ దగ్గర నుంచి డిమాండ్ చేయడం జరిగింది.
నేను పైకి
Complainant on on his request దాన్ని టెన్ థౌజండ్కి రెడ్యూస్ అయింది. ఆ టెన్ థౌజండ్ రెడ్యూస్ అయిన అమౌంట్ ఫోన్పే ద్వారా through Rajender Rajender Reddy private surveyor ఉన్నాడు, అతని ఫోన్పేకి వేసుకొని దాన్ని మళ్ళీ సునీల్ గారు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. ఏదంటే డైరెక్ట్ పైసలు తీసుకోకుండా ఇది కొత్త రకం ఫోన్పే నుంచి ట్రాన్సాక్షన్స్ అయినాయి అనమాట. దాని మూలాంచి ఇప్పుడు మళ్ళీ పర్మిషన్ తీసుకొని మేము ఆర్సీఓ అంటే performing their regular duties improperly and dishonestly, ఈ వాళ్ళు చేయవలసిన డ్యూటీ వాళ్ళు కరెక్ట్గా చేయకుండా కరప్టెడ్ యాక్టివిటీస్ చేశారు కాబట్టి దాని మీద ఈరోజు కేసు రిజిస్టర్ చేసి వారిని అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ చేయడం జరిగింది.
సార్, బాధితుని పేరేంటి సార్? ఎందుకోసం డబ్బులు ఇచ్చారు?
సర్వే చేయడానికంటే అతను ల్యాండ్ సర్వే చేయడం కోసం, బాధితుడి పేరు మేము చెప్పకూడదు అందుకే చెప్పట్లేదు. సర్వే ల్యాండ్ సర్వే చేయడం కోసము last year almost eight months అయిపోయింది అతను అప్లై చేసుకొని ఇక్కడ. అప్పటి నుంచి దాన్ని డిలే చేస్తున్నారు. కొంచెం డిలే ప్రాసెస్ కాకుండా తొందరగా చేయమని రిక్వెస్ట్ చేసుకుంటే డిలే అయిపోతుంది, ఆయన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి డిలే.
ఎక్కడ సార్ ఏరియా? ఏ విలేజ్?
ఇక్కడ మీ అవుట్స్కర్ట్స్ అండి, పెద్దపల్లి
పెద్దపల్లి మున్సిపాలిటీ.
సార్ సార్ ఎప్పుడు
పెద్దపల్లి
అంటే సర్వే సర్
సార్ సార్ ఎప్పుడు నగదు రూపంలో ఇచ్చేవారు కదా, ఇప్పుడు ఫోన్పే ద్వారా చేశారు కదా, దీన్ని ఎట్లా మీరు ట్రాక్ చేశారు సార్?
రూరల్. అంటే మనకి ఫస్ట్ మనకి నగ డిమాండ్ మేము ఆడియో తీసుకుంటాం, ఆడియో వీడియో మేము రికార్డింగ్ చేసుకుంటాము. ఆ ఆడియో వీడియో వచ్చిన తర్వాతే ఫస్ట్ డిమాండ్ ఏదైనా కేసు డిమాండ్ ఉంటే ఆ డిమాండ్ని మేము ఫస్ట్ ప్రూవ్ చేసుకుంటాము. డిమాండ్ ప్రూవ్ చేసుకున్నాక ఆ డిమాండ్ని మేము హెడ్ ఆఫీస్కి పంపించి డీజీ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని మేము రైడ్ చేస్తాము. ఈసారి డిమాండ్ వచ్చింది, కానీ ఆయన యాక్సెప్టెన్సీ లేకుండే, యాక్సెప్టెన్సీ ఆ రోజు తీసుకోలేదు. తీసుకోకుండా త్రూ ఫోన్పే చెయ్యండి అన్నారు.
చెప్పండి చెప్పండి.
అది కూడా మన దగ్గర రికార్డింగ్ ఉంది. ఆ రికార్డింగ్ మీద ఫోన్పే చేసాము. ఫోన్పే చేసింది ఎవరికి వెళ్ళిందో ఫోన్పే మన దగ్గర ఉంటుంది, ట్రాన్సాక్షన్స్ ఉంటాయి కాబట్టి ఆ PhonePe transactions exchange of A two దగ్గర నుంచి, అంటే రాజేందర్ రెడ్డి దగ్గర నుంచి సునీల్ గారికి ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్ కూడా ఉంది. అది అంత తీసుకొని మేము రిజిస్ట్రేషన్
అంటే ఇప్పుడు ఒకవేళ ఫోన్ చేసినప్పుడు రికార్డింగ్ ఇట్లా లేకపోతే దాన్ని ఎట్లా మీరు ఫర్దర్ తెలుసుకుంటారు?
ఫోన్ చేసి రికార్డింగ్ లేకపోతే కొంచెం కష్టమే, ట్రాక్ చేస్తాం.
Okay sir.
అంటే Peddapalli urban limits sir land?
Peddapalli yes.
Sir, Sunil రెడ్డిని ఈరోజు మీరు కస్టడీలో సునీల్ ఓకే సునీల్ సునీల్
సునీల్ సునీల్ సునీల్ రెడ్డి కాదండి, రాజేందర్ రెడ్డి ఆయన ప్రైవేట్ సర్వేయర్. సునీల్ is ఇక్కడ పనిచేసే సర్వేయర్.
సర్వే అంటే సర్వేని మీరు ఏమన్నా కస్టడీలో తీసుకున్నారా? కేసు నమోదు చేస్తారా?
కస్టడీ తీసుకున్నాము, రాజేందర్ రెడ్డిని తీసుకున్నాము, సునీల్ని తీసుకున్నాము. ఈరోజు సాయంత్రం రిమాండ్ చేస్తాం. రేపు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు రిమాండ్ చేస్తాం.